రంగనాథ్ గారు టీమ్‌ని ఎంత బాగా కాపాడుకుంటారో, అంతే ఆ టీమ్‌లో సరిగ్గా లేకపోయినా, వ్యవస్థ బాగాలేకపోయినా నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేసి పడేస్తారు అధికారులు అని అంటారు. నిజమేనా అది?
నేను చెప్తున్నాను. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు, ఇందాక ఏది నా దగ్గర హైడ్రాలో ఉన్నవాళ్ళు, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని తీసుకొచ్చామంటే నేను ఒక నమ్మకంతో తీసుకొచ్చాను.
హ్మ్. హైడ్రా మీ చుట్టూ వాళ్ళున్నారు. హ్మ్. హ్మ్.
రేపు ఆ నమ్మకాన్ని కాపాడుకోకుండా అతను ఇష్టానుసారంగా తప్పుడుగా చేసిన అనుకోండి, అంతే చేస్తాను డెఫినెట్గా.
హ్మ్. గతంలో వరంగల్‌లో అక్కడ ఇక్కడ చాలా సస్పెన్షన్‌లు చేశారు మీరు.
సో వరంగల్లో కూడా అంతే సేమ్. వరంగల్లో నేను వెళ్ళినప్పుడు నేను చూసినప్పుడు అక్కడ అంతా కూడా పాతుకుపోయినట్టు కనపడ్డది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాతుకుపోయినప్పుడు అంతా ఏంటంటే ఎవడు కూడా నాకు వీళ్ళ సపోర్ట్ ఉంది, వాళ్ళ సపోర్ట్ ఉంది అని చెప్పేసి అనేటట్టు అనిపించింది మాటల్లో.
మొత్తం షఫుల్ చేసేసారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అనిపించినప్పుడు వాళ్ళ పనితీరులో నాకు అట్లా అనిపించింది.
హ్మ్.
సో అప్పుడు వెళ్ళంగానే ఒక దాదాపు 10 మందిలో 15 మందిలో సస్పెండ్ చేశాను అనమాట.
హ్మ్.
సస్పెండ్ చేయగానే అందరూ సెటరేట్ అయ్యారు. సేమ్ థింగ్ ఐజీ మల్టీ జోన్లో ఉన్నప్పుడు కూడా నేను అరౌండ్ 30 మెంబర్స్ని సస్పెండ్ చేశాను ఏది ఉన్న 3 నెలల్లోనే.
కరెక్ట్. సస్పెండ్ చేశారు. కరెక్ట్.
సో ఇన్స్పెక్టర్స్ని ఎస్ఐని చేశాను.
అంటే అంత నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తారంటారు మిమ్మల్ని.
అంటే నిర్దాక్షిణ్యం కాదండి, సిస్టమ్స్.
హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తి ఒక సమస్యతో వెళ్ళినప్పుడు అక్కడ ఖచ్చితంగా రెస్పాండ్ కావాలి.
మీరు ఇక్కడ తీసి ఇంకో దగ్గరేస్తారు. అక్కడ వాడు అదే పని చేస్తాడు కదా మళ్ళీ.
అదే సమస్య మళ్ళీ అదే ఇన్స్పెక్టర్కి వచ్చింది అనుకోండి, అతనే పరిగెత్తుకుంటూ మన దగ్గరకు వస్తాడు, అతనే వస్తాడు, సార్ నా భూమిని ఇట్లా చాలామంది వచ్చారు.
ఆ! కరెక్ట్. అవును. హ్మ్.
ఇప్పుడు మేము ఇక్కడ అమీన్పూర్లో చేస్తున్నప్పుడు చాలామంది నా దగ్గర పనిచేసిన గతంలో మేము కలిసి పనిచేసిన పోలీస్ ఆఫీసర్స్ కూడా వాళ్ళ ప్లాట్స్ ఉంటే నేను చెప్పాను, నీకు ఇప్పుడు గుర్తొస్తుందా, అప్పుడు మనం అటువైపు ఉన్నాం, ఇప్పుడు ఇటువైపు నువ్వు ఫేస్ చేస్తున్నావు, ఇప్పుడు నీ ప్లాట్ని ఎవడో కబ్జా చేస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు వాళ్ళు రిటైర్ అయిపోయారు. చేసినప్పుడు అంటే మనకి బహుశా వాళ్ళ మనం once you step into their shoes అంటే మనం అదే అంటారు కదా, ఇది ఎంపతైజ్ అవ్వటం అనమాట.
హ్మ్. అవును.
పబ్లిక్ సమస్యలు మనం అర్థం కావాలంటే కనుక మనం అది ఫీల్ అవ్వటం మొదలెడితే చాలా ఇంపార్టెంట్ అండి. ఒక అధికారికి కానీ ఎవరికైనా కానీ, ఒక నాయకుడికైనా కానీ, ఎవరికైనా రాజకీయ నాయకుడైనా సివిల్ సర్వెంట్ అయినా పబ్లిక్ ఆ సమస్యని ఫీల్ అవ్వాలి ఫస్ట్.
హ్మ్. కరెక్ట్. అవును.
ఫీల్ అయ్యి అరే ఇది ఇంత అన్యాయమా అని చెప్పి మనం ఫీల్ అయితేనే మన రియాక్షన్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట.
హ్మ్. రంగనాథ్ గారు, మీ కళ్ళ ముందే ఐఏఎస్, ఐపీఎస్‌లు కూడా కొంతమంది కొన్ని భూములు కబ్జా చేశారని ఈ మధ్య హైకోర్టులో వచ్చినాయి, బయట వార్తలు వచ్చినాయి. వాటి జోలికి మీరు వినట్లేదు మరి?
అది దాంట్లో మీరు చూస్తే నాగారం the issue అనుకుంటా, అది కోర్టులో చేస్తున్నారు.
కోర్ట్ ఆ! కోర్టులో ఉంది.
కోర్టులో దాన్ని కలెక్టర్ రిపోర్ట్ అది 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 ఇది కాదని చెప్పేసి, ఏది అది గవర్నమెంట్ ల్యాండ్ కాదని చెప్పేసి ఇచ్చారు.
హ్మ్. గవర్నమెంట్ ల్యాండ్ వాక్ సంథింగ్ ఏదో.
సో అది అసలు ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పేసి అని వాళ్ళు ఇచ్చారు.
హ్మ్. రకరకాలుగా ఉందది.
సో అంటే దాంట్లో క్లారిటీ లేదు. అంటే ఇప్పుడు నేను అనేది అది గవర్నమెంట్ ల్యాండ్ కాదని కలెక్టరే నిర్ధారణ చేస్తూ హైకోర్టుకి ఇస్తున్నప్పుడు, సో దాంట్లో మరి అప్పుడు మనం ఎట్లా యాక్ట్
హ్మ్. హ్మ్. అంటే మీరు చేయకపోయినా నిజంగా ఆడ కొంత కబ్జా జరిగే అవకాశం ఉందా ఆడ?
తీసుకున్నాం. అలా కాదు, దాంట్లో అనేది ఫ్యాక్ట్ మనం దీంట్లోకి వెళ్తే దానికి వెళ్ళిన దీంట్లో నేను అంటే ఇప్పుడు సిన్స్ హైకోర్టు దృష్టిలో ఉంది కాబట్టి నేను దాని మీద కామెంట్ చేయను.
అక్కడ అనిపించిందా మీకు? అవును. ఓకే.
బట్ ఏదైనా కానీ కూడా దాంట్లో ఏంటంటే ఇచ్చిన రిపోర్టు కలెక్టర్స్ కానీ లేదా అక్కడ ఇచ్చిన అధికారుల రిపోర్ట్లన్నీ కూడా దానికి ఏది అది కాదు అనేటట్టు రిపోర్ట్ ఇచ్చారు.
హ్మ్. ఓకే. కాబట్టి దాన్ని హ్మ్.
సో నేను అడిగాను కూడా కలెక్టర్తో కూడా నేను మాట్లాడినప్పుడు నాకు చెప్పారు, కలెక్టర్ గారు కూడా చెప్పారు, సార్ ఇట్లా ఇట్లా ఉంది ఇదని చెప్పి చెప్పినారు.
హ్మ్. ఓకే. భూదాన్ భూమిలోని ఏదో సంథింగ్. హ్మ్.
అది సమ్ ఇది this is ఆల్, ఇది దానికి సంబంధించిన కాదు ఇది అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు.
హ్మ్. ఓకే. కాబట్టి దాన్ని
సో when కలెక్టరే నాకు చెప్తున్నప్పుడు నేను I have to base collector కదా నేచురల్.
మీరేం చేయలేరు.